అందరికీ నమస్కారం. కాస్త ఆలస్యానికి క్షమాపణలు. మెయిన్ పాయింట్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పోతూ పోతూ ఏమన్నాడంటే నూట యాభై ఒకటి దాటుతాయి ఎంపీలు, ఇరవై రెండు దాటుతాయని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. సో దాంతో కొంతమంది పాపం వైసీపీ వాళ్ళు మరింత ధనం కోల్పోవటానికి మరి అతను బాటలు వేశాడు. ఎందుకు తన వాళ్ళు సర్వనాశనం అవటానికి మరి అతను అలా చేసుంటాడు అనేది ఆలోచిస్తే ఇతనికి జరిగే మేలు ఏంటి అనేది నాకు అర్థమైంది. అది మెయిన్ సబ్జెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్లో చెప్తా. ఈ ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి, గతంలో నేను చెప్పా నూట ఇరవై ఐదు మినిమము, నూట యాభై వచ్చిన ఆశ్చర్యం లేదు అని. ఎస్, దానికి తిరుగులేదు. కానీ లాజిక్ ఏమిటి లాజిక్ ఏమిటి అన్న దాని మీద ఒక ప్రభుత్వ అధికారి, అధికారి పేరు చెప్పం, సరే చెప్పినా వీళ్ళు పీక్కునేది ఏమీ లేదు ఈ పది రోజుల్లో, కానీ అధికారి పేరు నేను చెప్పను. వచ్చిన ఇన్ఫర్మేషను చెప్తా, ఒప్పుకున్న వాళ్ళు నోట్ చేసుకోవచ్చు. మొత్తం పోలైన ఓట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల చిల్లర, మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేలు. పురుషులు కోటి అరవై నాలుగు లక్షలు చేంజ్, స్త్రీలు కోటి అరవై తొమ్మిది లక్షల చేంజ్ పోలైన ఓట్లు. ఇందులో రియలిస్టిక్గా ఒక క్యాల్కులేషన్ వేద్దాం. ఇప్పుడు మహిళల ఓట్లలో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అన్ని పథకాలు కలిపి అరవై లక్షల మంది ఉన్నారు. ఎంతమంది? అరవై లక్షల మంది ప్యూర్ మహిళలు. ప్యూర్ మహిళల సంక్షేమంలో వచ్చిన వాళ్ళు అరవై లక్షల మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా నా సంక్షేమం తీసుకున్న వాళ్ళందరూ నాకే వేస్తారు, నాకే వేస్తారు, నాకే వేస్తారు అని అంటున్నాడు. ఎయ్యరు, కానీ అది నిజమని అనుకుందాం. సపోజ్ ఫర్ సపోజ్ ఎంత యాభై లక్షల మంది, ఏది అరవైలో యాభై లక్షల మంది వైసీపీకి ఓటేస్తారని లెక్కెడదాం. మా కూటమికి పది లక్షల మందే వేశారు అని అనుకుందాం.
అంటే అరవై లక్షల మందికి పథకాలు అందిస్తే మహిళల్లో ఎక్స్క్లూజివ్గా యాభై లక్షలు మోసగాడికి, మంచివాడికి పది లక్షల మందే వేశారు అని అనుకుందాం. అక్కడ ఏ లబ్ధి పొందని మహిళలు కోటి తొమ్మిది లక్షలు ఉన్నారు. అంటే ఒకటి అరవై తొమ్మిదిలో మనం ఆ అరవై లక్షలు తీసేస్తే కోటి తొమ్మిది. ఈ కోటి తొమ్మిదిలో మరి ఏ లబ్ధి లబ్ధి వచ్చిన నాకే వేస్తాడు అన్నాడు, లబ్ధి రానప్పుడు వేయరని ఇంగిత జ్ఞానమే కదా. అందుకని ఇక్కడ వైసీపీకి ఓ ముప్పై లక్షలు, ఎన్డీఏకి అంటే మాకు డెబ్బై తొమ్మిది లక్షలు వేయటం జరిగింది. మొత్తంగా మహిళా ఓట్లు వైసీపీకి ఎనభై లక్షలు, కూటమికి ఎనభై తొమ్మిది లక్షలు. సో కలిపితే పోలైన కోటి అరవై తొమ్మిది లక్షలు అయిపోయింది. ఇది కన్జర్వేటివ్ ఎస్టిమేట్. అలాగే పురుషులు తీసుకుందాం. పురుషుల్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అంటే స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, బీసీలు చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, ఏదైనా డైరెక్ట్గా సంక్షేమ పథకాల లబ్ధిదారులు యాభై లక్షల మంది. ఇందులో నేను ఫిఫ్టీ ఫిఫ్టీయే వేస్తున్నా. వైసీపీకి ఇరవై ఐదు లక్షలు, ఎన్డీఏకి ఇరవై ఐదు లక్షలు. ఎందుకు వేస్తున్నానో చెప్తా. ఏ పథకాలకి లబ్ధిదారులు కాని పురుష ఓటర్లు ఒక కోటి పద్నాలుగు లక్షలు. ఇందులో వైసీపీకి నలభై నాలుగు, కూటమికి డెబ్భై లక్షలు. ఎక్కువ ఉంటుంది, అన్నీ తగ్గించేస్తున్నా. సో మొత్తం పురుష ఓటర్లు వైసీపీకి అరవై తొమ్మిది లక్షలు, కూటమికి తొంభై ఐదు లక్షలు. వెరసి వైసీపీకి ఒక కోటి, మొత్తం పురుషులు స్త్రీలు కలిపి కోటి నలభై తొమ్మిది లక్షలు వైసీపీకి, కోటి ఎనభై నాలుగు లక్షలు కూటమికి. ఇది తక్కువలో తక్కువ వేసుకుంటే, అంటే మా కూటమిని మేము తగ్గించుకుని, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదుడు అని చెప్పి బైబిల్లో చెప్పినట్టు మమ్మల్ని మేము మాకు పడిన ఓట్లు తగ్గించుకుని జగన్మోహన్ రెడ్డికి పడిన ఓట్లు కాస్త పెంచితే ఇది కోటి నలభై తొమ్మిది లక్షలు పేదవాడికి, విమానంలో ఫారెన్ వెళ్ళిన పేదవాడికి, అలాగే ఎన్డీఏకి కోటి ఎనభై నాలుగు. డిఫరెన్స్ ఎంత? ఇదొక ముప్పై నాలుగు, అదొకటి ముప్పై ఐదు, ముప్పై ఐదు లక్షల ఓట్లు డిఫరెన్స్. గతంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు పడిన ఓట్ల డిఫరెన్సు ముప్పై ఒకటి, ఇది ముప్పై నాలుగు లీస్ట్గా మనం వేసుకుందాం. అంటే ముప్పై ఒక్క లక్షల ఓటు డిఫరెన్స్ వస్తేనే మరి అతనికి నూట యాభై ఒక్క సీట్లు వస్తే, అదే ప్రాతిపదికన తీసుకుంటే ఆ నూట యాభై ఒకటి అయితే ఇంకా నాలుగు లక్షలు ఎక్కువ ఉన్నా కూడా ఆ నూట యాభై ఒకటి అయితే ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఇది ఒక పెసిమిస్టిక్ క్యాల్కులేషన్. అసలు ఇది కాక ఆ పురుషుల్లో ఆ మాత్రం ఓట్లు కూడా ఎందుకు పడవు అని నేను అంటున్నానంటే, కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక సామాజిక వర్గం కొమ్ము కాసింది, మత ప్రాతిపదికన కొందరు కొమ్ము కాశారు, ఆ వర్గాల్లో అతనికి కొంత పర్సంటేజ్, బట్ వాళ్ళందరూ కూడా ఎక్కువ ఇందులోనే కవర్ అయ్యారు. అవన్నీ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఎందుకు ట్రిపుల్ ఆర్ ఎలా ఇన్ని ఎక్కువ సీట్లు వస్తాయని ఊహించుకుంటున్నాడు అనేది మనం మరొక్కసారి, గతంలో నేను రెండు మూడు సార్లు అన్నా కూడా మరొక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి కారు కోతల బ్యాక్గ్రౌండ్లో డిస్కస్ చేసుకుంటే అనలిటికల్గా ఉద్యోగులు సుమారు నాలుగు లక్షల తొంభై వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఎన్నికల విధుల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగులు పాల్గొన్నారు. గతంలో కన్నా రెట్టింపు సంఖ్యలో పాల్గొన్నారు. వారిలో నూటికి ఎనభై శాతం, పోని లీస్ట్లో లీస్ట్ చేసుకుంటే డెబ్బై ఐదు పెసిమిస్టిక్ ఎస్టిమేషన్ ఖచ్చితంగా కూటమికి, అక్కడ భాజపా ఉంటే భాజపాకి, janasena ఉంటే janasena, telugudesam ఉంటే తెలుగుదేశానికి కూటమికి వేయటం జరిగింది ఖచ్చితంగా. మరి వారి కుటుంబ సభ్యులు వారు కిత్ అండ్ కిన్ని మనం తీసుకుంటే అది ఒక ఎస్టిమేషన్. పోలింగ్ రోజు బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళని పక్కన పెడితే వాళ్ళు కసితోనే వస్తారు.
లబ్ధిదారుల్లో పెద్దగా బయట ఉండే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఏలు ముద్రలు వేసుకుని ఇస్తున్నారు. బయట ఊరిలో ఉన్న వాళ్ళని ఏలు ముద్రలు అని చెప్పి విసిగించి ఏంట్రా బాబు ఈ న్యూసెన్స్ అని చెప్పి వాళ్ళు ఓట్లు వేయరు బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఒకవేళ లబ్ధిదారులు ఉన్నా కూడా. ప్రతి నెల అక్కడ అక్కడికి వచ్చి ఏలు ముద్ర వేయాలని పెట్టారు. గతంలో మూడు నెలలు ఉన్నదాన్ని ప్రతి నెల పెట్టారు. అది పెద్ద న్యూసెన్స్గా. ఇప్పుడు ఈ మగవారిలో ఈ ఆల్కహాల్ దెబ్బకి, ఎందుకంటే పురుషులలో ఒక డెబ్బై శాతం మద్యం తీసుకునే వాళ్ళు ఉంటారు. మద్యం తీసుకునేవాడు ఎవడు కూడా అన్లెస్ జగన్మోహన్ రెడ్డి వీరాభిమానుల స్మాలర్ పర్సంటేజ్లో ఉన్నవాళ్ళు తప్ప ఎవ్వరూ కూడా పురుషుడు అన్నవాడు, లిక్కర్ తాగే పురుషుడు వాళ్ళకి వచ్చిన ఆరోగ్య అనారోగ్య కారణాల దృష్ట్యా, ఆర్థిక దోపిడీ కారణాల దృష్ట్యా ఓటు వేసే ప్రసక్తే లేదు. సో అదొక అడిషనల్ పర్సంటేజ్. మహిళలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా మరి ఎక్కువ chandrababu naidu గారు సంక్షేమంతో పాటు అభివృద్ధిని సాధించి ఆయన ఎక్సలెంట్గా ఆ సూపర్ సిక్స్ని పెట్టారు. అది సిక్సర్ కన్నా గొప్పగా ధోని ధోని కొట్టే సిక్సర్లు ఎక్కడో క్రికెట్ సీజన్ కాబట్టి చెప్తున్నా, స్టేడియం దాటిపోద్ది అలా కొట్టేవాడు అన్నారు కదా, ఈ సూపర్ సిక్స్ కూడా ధోని సిక్సర్ కన్నా గట్టిగా వెళ్ళింది జనాల్లోకి. సో మహిళలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వైపు మరి ఆ లబ్ధి చూసి మురిసిపోయి ముచ్చట్లు చెప్పుకున్నారో మరి వారికి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు సిలిండర్లు కానీ, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కానీ, ఇవన్నీ కూడా చాలా హృదయానికి హత్తుకున్నాయి అన్నమాట వాస్తవం. ఇక వృద్ధులు అంటారా, పింఛన్ తీసుకున్నారు, వాళ్ళని లబ్ధిదారుల కింద లెక్కెట్టుకున్నాడు జగను. మరి వాళ్ళకి మరి ఇతను ఎప్పుడో నాలుగేళ్ళ తర్వాత రెండు వందల యాభై ఇస్తానంటే మరి ఇప్పుడే మూడు నెలల వెనక్కి వెళ్ళి నాలుగు వేల రూపాయలు ఇస్తాము, ఎవరు ఏ సపోర్ట్ లేని వృద్ధుల్ని నేను ఆసరాగా ఉంటాను, ఒక అన్నలా ఉంటాను, ఒక తండ్రిలా ఉంటాను అనే ఉద్దేశంతో మరి chandrababu naidu గారు చెప్పారు. సో వృద్ధులు అట్లీస్ట్ పూర్తిగా జగన్ అనుకున్న మనుషులు కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నా ఇటు వచ్చేస్తారు. మహిళలు ఇటు వస్తారు. పైగా మహిళలు దారుణంగా వంచబడ్డారు. అప్పట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తామన్నారు అమ్మఒడి, మరి ఇప్పుడు అది ఎగ్గొట్టారు, ఒకరికే ఇస్తున్నారు, పైగా రెండు వేలు కటింగ్ పెట్టారు. మరి chandrababu naidu గారు తల్లికి వందనం పేరుతో మీరు ఇద్దరిని కన్నా ముగ్గురిని కన్నా ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం చూసుకుంటుంది, మీకు పదిహేను వేల రూపాయలు ఎటువంటి కటింగ్లు లేకుండా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో లబ్ధి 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 అని ఎంత మొత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి, గతంలో కూడా chandrababu naidu గారు ఎంతో లబ్ధి చేసినా ఇతను మాయ మాటలు నమ్మి మరి ప్రజలు మోసపోయారు. ఇక్కడ గతంలో chandrababu naidu గారు ఓడిపోయినప్పుడు వ్యక్తిగతంగా ఆయన మీద కోపం లేదు, కానీ ఇతని మాటలు విశ్వసించారు. ఇప్పుడు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారు ప్రజలందరూ ముక్త కంఠంతో. సో కాబట్టి అదే ఎడిషనల్ ఫ్యాక్టర్. అద్భుతమైన ప్రణాళికతో మరి ఈ సంక్షేమాన్ని, సరే అభివృద్ధి chandrababu naidu గారి తర్వాత ఎవరైనా దేశంలో అనేది భారతీయులకి తెలుసు, ఆంధ్రులకి మరీ బాగా తెలుసు. కాబట్టి అభివృద్ధి ఎలాగో ఉంటుంది. ఆయన ఏదో కాలేయాల పడి పెద్ద పెద్ద ఇండస్ట్రీలను ఆయన తీసుకొస్తాడు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ రకంగా మనకు పడే ఓట్ల శాతం, ఇక పోలింగ్ మిషన్ మన ఈవీఎం మరి మినిమం ఒకసారి నొక్కిన తర్వాత పది సెకండ్ల గ్యాప్, ఆ కిందది మనం చూసుకోవాలి, మళ్ళీ వీళ్ళు వెళ్ళాలి, ఇంకో స్లిప్ ఇవ్వాలి, రావాలి. మరి అన్నిటికీ ఏడు వందల యాభై మించి పోలింగ్ బోట్లు ఉంటే ఈ పొద్దున్న ఏడు నుంచి సాయంత్రం ఆరు సమయం సరిపోలే. మరి రాత్రి నా నియోజకవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ బూతుల్లో మరి పది గంటల వరకు కూడా పోలింగ్ జరిగింది. అయినప్పటికీ కూడా విపరీతమైన ఒక్కపోత అయినప్పటికీ కూడా జనం వెయిట్ చేసి మరీ ఓట్లు వేయడం జరిగింది. ఎనభై ఆరు పాయింట్ మూడు శాతం నా దగ్గర వచ్చింది, ఓవరాల్గా కూడా పెరిగింది. అంటే ఏంటి దీని అర్థం? మనం యాజ్ ఒక ఒక మనిషిగా మనం ఆలోచిద్దాం. ఎవరి మీదన్నా మీకు కక్ష ఉంటే ఎక్కువసేపు దాని మీద దృష్టి పెడతారా? ఒక కృతజ్ఞత ఉంటే ఆ కృతజ్ఞతా భావం తెలియచేయటానికి ఎక్కువ దృష్టి పెడతారా? కలిసినప్పుడు thanks అమ్మా అంటాం. ఒళ్ళు మండిపోయి కోపంగా ఉన్నప్పుడు ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఒక కసితో వాళ్ళు ఓట్లు వేశారు. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు మరి మిషన్ లేట్ అయింది, ఆలస్యమైన మరి ఆలస్యమైనందుకు మన్నించండి అని చెప్పి నేను మామూలుగా ఓటు అడగలా, నేను ఆలస్యమైనందుకు మన్నించండి అంటే, లేదండి అతన్ని ఓడించాలని వచ్చాం. అందరూ అనే మాట ఏంటి, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే మేము వచ్చాం. అది మెయిన్ ఎయిమ్ వాజ్ that. ఆ కసి ఉండబట్టే రాత్రి పదైనా పదకొండు అయినా క్యూ లైన్లో నుంచుని, కొంతమంది ట్రైన్లు మిస్ అయినా సరే ఒకరోజు సెలవు పెట్టుకుందాం అని చెప్పి ట్రైన్లు మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ప్రత్యక్షంగా చూసా. ఈ కసి ఇదంతా ప్రీపోల్ వేరు. ప్రీపోల్లో జగన్కి అనుకూలంగా కొన్ని వచ్చినాయి, ఎక్కువగా బాబు గారికి అనుకూలంగానే వచ్చినప్పటికీ పోస్ట్ పోల్ కొన్ని శాంపుల్స్ చూడటం జరిగింది. క్రిస్టల్ క్లియర్గా అనుకున్న దానికన్నా ఓట్ల శాతం ఖచ్చితంగా కూటమికి పెరిగింది. సో ఈ పెరిగిన ఓట్ల శాతం ఇది చూస్తే నూట యాభై టచ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చింది కాదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉడత ఊపులకి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఐప్యాక్ వాళ్ళు కూడా చెప్పింది అరవై స్థానాలనే వాళ్ళకి చెప్పడం జరిగింది. సో నిశ్చింతగా ఎటువంటి చింతకు లోను కాకుండా ఉందాం. కౌంటింగ్ సజావుగా జరిపించుకుందాం. అల్లర్లు చేయడానికి చూస్తారు, వాళ్ళు పోతారని వాళ్ళకి తెలుసు కాబట్టి. బట్ మనం సంయమనంతో ఉండాల్సిన అవసరం ఉంది. chandrababu naidu గారు తొమ్మిదో తారీఖు ముహూర్తం బాగుంటే బహుశా మరి అదే రోజు అమరావతిలో ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజు ఆయనకు నచ్చిన రోజు, ఆయన ఆయన నక్షత్రం బట్టి పెట్టుకోవాలి, ముఖ్యమంత్రి ఆయన కాబట్టి. సో అమరావతిలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో కాదు. వాళ్ళు ఏదైనా కావాలంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు వైజాగ్లో మెంటల్ హాస్పిటల్లో. ఇక్కడైతే అమరావతిలో ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు ఎటువంటి ఆందోళనకి గురి కావాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఉండండి, నిశ్చింతగా ఉండండి. ఇక ఎందుకు చెప్పుంటాడు జగన్మోహన్ రెడ్డి? సరే, కొన్ని మనోవైకల్యాలు, మానసిక స్థితి అవన్నీ పక్కన పెడదాం, మనకు అనవసరం. ఎవరికి హెల్త్ బాగోపోతే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటారు. బట్ ఇక్కడ otherwise is an intelligent guy. ఎందుకు ఇన్ని వస్తాయని చెప్పి రేపు రాబోయే రోజుల్లో ఇంత నవ్వుల పాలైపోయే పరిస్థితి తెచ్చుకున్నాడు అని మనం అతని తెలివితేటల యాంగిల్లో ఆలోచిస్తే, నాకు ఈరోజు తెలిసింది ఏంటంటే, బిల్స్ క్లియరెన్స్కి పద్నాలుగు వేల కోట్లు జనవరి నుంచి బటన్ నొక్కి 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 ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అతను చివరిలో రిలీజ్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే మరి న్యాయస్థానం కూడా మరి ఎలక్షన్ కమిషన్ కూడా అడ్డుకుంది. ఇక్కడ అయిన వెంటనే క్లియరెన్స్ ఇచ్చారు, ఇవ్వట్లే డబ్బులు. కేవలం పన్నెండు వందల కోట్లే ఇచ్చాడు ఆ పద్నాలుగు వేల కోట్లు. ఈ మిగిలిన దాన్ని బిల్స్ క్లియరెన్స్ కోసం ఇరవై ఐదు శాతం కమిషన్ కొట్టేసి బిల్స్ క్లియరెన్స్ కోసం వాడుతున్నట్టుగా నాకు తెలిసింది. ఆల్రెడీ పదిహేను వందల కోట్లు ఇచ్చేశారు. ఇవాళ రెండు వేల కోట్ల బిల్స్ క్లియరెన్స్కి ఆ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, మరి కమిషన్లు మాట్లాడుకోవటం జరిగినట్టుగా రూఢిగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ అధికారులకి ఒకటే నా విజ్ఞప్తి, విజ్ఞప్తి కింద తీసుకుంటారా, హెచ్చరికగా తీసుకుంటారా, మీ ఇష్టం. హెచ్చరికే అనుకోండి, తప్పు చేయొద్దు. మీరు ఇస్తే ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో, ఎలక్షన్ కమిషన్ క్లియర్ చేసిందో, సంక్షేమ పథకాలకి ఎప్పుడో నొక్కిన బటన్ల తాలూకు సంక్షేమ పథకాలకి రిలీజ్ చేసేయండి ఆ అమౌంట్. అంతేగాని జగన్మోహన్ రెడ్డి వీళ్ళు రిలీజ్ చేయరని చెప్పి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తున్నా, నూట యాభై ఒకటి we are getting a taller number than earlier tall number అని ఇలాగా మాట్లాడుతున్నాడు. సో దీనికోసం ఈ బిల్స్ క్లియర్ చేసుకుంటే ఏదో పదివేలు దానికి ఇయర్ మార్క్ చేసి పదివేలు కోట్లు ఇచ్చాడు అనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాడికి లాగేస్తాయి, మరి రెండు వేల ఐదు వందల కోట్లు. మరి ఆఖరి నిమిషంలో చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం. మరింత ఇది లాగేయటానికి ఈ అధికారులు ఎవరన్నా కోఆపరేట్ చేస్తే, మీరు పద్నాలుగు వేలు బటన్ నొక్కిన తర్వాత ఇంకా డబ్బులు ఉంటే బిల్స్ క్లియర్ చేయండి. అంతేగాని ఈ ఇంటర్మ్ పీరియడ్లో నొక్కిన బట్టల తాలూకు బిల్స్ ఆపి ఇది చేస్తే మీ మీ జీతాలు తక్కువే, మీ మీ జీతాల నుంచి రికవర్ చేస్తే మీరు ఇచ్చిన డబ్బులకు సరిపోదు. అయినా ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే సీరియస్గా ఉంటాయి. దయచేసి అధికారులు తప్పుడు పనులు చేయకండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ పార్టీయే ఉండదు. ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీయే ఉండదు. మాయ మాటలు నమ్మి మీరు ఆ మాటలు విశ్వసించి మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దని ఐఏఎస్ ఆఫీసర్లకి, నా హృదయపూర్వక మనవి. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం లేదు. ఈ క్రైమ్లో దయచేసి ఇన్నాళ్ళు అతని క్రైమ్లో మీరు పాత్రధారులు అయ్యారు. ఇప్పుడు పోబోయే ముందు అతడు చెప్పిన మాయమాటలు విన్నో లేదంటే మీకేదన్నా ఆఫర్ చేస్తాడేమో నాకు తెలియదు. దయచేసి ప్రలోభాలకు లోనై ఈ తప్పుడు మార్గంలో బిల్స్ క్లియర్ చేసే దాంట్లో మీరు దయచేసి ఎటువంటి ఓవర్ the board వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కోవద్దు అని నా విజ్ఞప్తి మళ్ళీ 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 చెప్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. అదర్వైజ్ ఏ ఏ ఆఫీసర్ అయితే ఇవాళ ఈ బిల్లు క్లియరెన్స్లో యాక్టివ్ పార్ట్ తీసుకుంటాడో వాళ్ళు ట్రబుల్లో పడతారు. ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలకి పాత బటన్ నొక్కుడిని బిల్స్ ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు క్లియర్ చేయండి తప్ప ఈ ఇవాళ మిమ్మల్ని క్లియర్ చేయమన్న రెండు వేల కోట్లు దయచేసి ఇప్పుడే బ్లాక్. This is my, ఎందుకింత అలా రిపీట్ చేస్తున్నానంటే మరి అవసరం, తప్పు జరిగిపోతుంది, అక్కడ ఫైల్స్ మూవ్ అవుతున్నాయి కాబట్టి హడావుడిగా చెప్పాల్సి వస్తుంది. అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఊహించిన దానికన్నా కూడా అద్భుతమైన మెజారిటీలతో మనం నెగ్గబోతున్నాం. గతంలో ఒక దగ్గర పదివేలతో మెజారిటీతో నెగ్గేవాళ్ళు ఇప్పుడు పదిహేను వేల నుంచి ఇరవై వేలతో నెగ్గుతారు, ఇరవై వేలతో నెగ్గేవాళ్ళు ముప్పై వేలతో నెగ్గుతారు. సో ఓట్ల శాతం అద్భుతంగా పెరిగినట్టుగా అన్ని అనాలిసిస్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, కన్జర్వేటివ్గా తీసుకున్నప్పటికీ కూడా ముప్పై ఐదు ముప్పై నాలుగు లక్షల తేడాలో మరి గతంలో కంపారిజన్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా సింపుల్ క్యాల్కులేషన్, pawan kalyan గారు telugudesam party కలిసి ఈ పెరిగిన ఓట్లని మనం చూసుకుంటే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు? గతంలో నలభై ఏడు శాతం pawan kalyan గారు మందే కలిపితే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు, వారి కుటుంబ సభ్యులు ఎంతవరకు తిరిగి వచ్చారు, ఆ ఒక్క పర్సంటేజ్నే మనం కలుపుకుంటే అయిపోయి we have crossed fifty. మనకు మినిమం యాభై ఐదు శాతం మెజారిటీ ప్లేసుల్లో వస్తుంది. ఆ తర్వాత అమరావతికి chandrababu naidu గారు రాజకీయాల్లోంచి పూర్తి దూరంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ his party members వెళ్ళిపోవటం ఖాయం. ఎందుకంటే కొంతమంది ఆందోళన చెందుతున్నారు కాబట్టి స్పెసిఫిక్గా ఈ రెండు పాయింట్లు చెప్పడానికి నేను షార్ట్ రచ్చబండ నిర్వహించడం జరిగింది.
సంపూర్ణ ఆరోగ్యవంతులై chandrababu naidu గారు పునర్యౌవనంతో వస్తారు, అద్భుతమైన పరిపాలన అందిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. జై telugudesam, జై chandrababu naidu గారు. Thank you.